శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఉపదేశించిన శ్రావణ మంగళవార వ్రతం గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. మన సంస్కృతి, సాంప్రదాయాల, ఆచారాల వ్యవహారాలు ఎంతో ఉన్నతమైనది. అలాగే మన సాంప్రదాయంలోని తిథులు, నక్షత్రాలు, వారాలు, మాసాలు వంటివి వేటికి వాటికి ప్రత్యేకతలు కలిగి ఉన్నాయి. చాంద్రమానాన్ని పాటించే మన పంచాంగంలో పన్నెండు నెలలు వేటికవి ప్రత్యేకత కలిగి ఉన్నప్పటికీ వాటిల్లో శ్రావణ మాసం ఉత్తమమైనది. ముఖ్యంగా శ్రావణ మాసం మహిళలకు అత్యంత ముఖ్యమైనది. మహిళలు పాటించే వ్రతాలలో అధికంగా ఈ మాసంలోనే ఉండటం వల్ల ఈ మాసాన్ని వ్రతాల మాసం అనే పేరు వచ్చింది. మహిళలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసంగా ఈ మాసం ప్రఖ్యాతి చెందింది. శ్రావణ మాసంలో వ్రతాలనగానే ముఖ్యంగా మనకి వరలక్ష్మి వ్రతం జ్ఞాపకం వస్తుంది. ఆ తర్వాత శ్రావణ మాసంలో మహిళలు అధిక సంఖ్యలో ఆచరించే వ్రతం మంగళగౌరి వ్రతం. దీనికే శ్రావణ మంగళవార వ్రతమని, మంగళగౌరి నోము అని పిలుస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల మహిళలకు సౌభాగ్యం కలిగి ఐదోతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు మన పురాణాలలో పేర్కొంది. ఒకసారి ద్రౌపది శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి, అన్న, మహిళలకు వైధవ్యాన్ని కలిగించకుండా ఉండే వ్రతం ఏదైనా ఉంటే చెప్పు అని అడగగా శ్రీకృష్ణుడు మంగళగౌరి మహాదేవత, ఆ పరాశక్తియే మంగళగౌరిగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుడి సంహార సమయంలో మహాశివుడు మంగళగౌరీ దేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళగౌరీ దేవిని పూజించి గ్రహరాజయ్యి మంగళవారానికి అధిపతి అయ్యాడు. ఈ మంగళగౌరిని శ్రావణ మంగళవారాల్లో వ్రతాన్ని ఆచరించే వారికి వైధవ్యం ప్రాప్తించదు. ఈ వ్రతం ఆచరించటం వల్ల సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారని పురాణ కథనం. పూర్వకాలం నుండి ఈ వ్రతం ఆచరణలో ఉన్నట్టు తెలుస్తుంది. చూశారు కదా, సాక్షాత్తు శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి ఉపదేశించిన శ్రావణ మంగళవార వ్రత విశేషాల గురించి. వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.